Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎన్ని డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఇక్కడ స్టార్టింగ్ శాలరీ నలభై వేల పైన మీకు ఉంటుందండి. ఫీల్డ్ అసిస్టెంట్ అలానే ఫీల్డ్ వర్కర్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ కావడం జరిగింది. ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ సెలక్షన్ ఉంటుంది. మీరు చాలా సింపుల్గా ఏం చేయాలి, ఎలా చేయాలని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. డీటెయిల్గా వచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని డాక్యుమెంట్ చెప్పారు. ఆ డాక్యుమెంట్ అన్ని కూడా ఏం చేయాలంటే ఒరిజినల్ కాకుండా సెల్ఫ్ అటెస్ట్మెంట్ చేసి, అంటే ఫోటో కాపీ చేసి సెల్ఫ్ అటెస్ట్మెంట్ చేసి మీరు ఏం చేయాలంటే, అంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, ఆ తర్వాత అడిగినటువంటి సర్టిఫికేట్స్, అలానే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే అది, అలానే టూ పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్, అలానే మనకు Aadhaar card, PAN card, passport size, voter I D ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా ఇక్కడ మీరు ఫోటో కాపీ తీసి సెల్ఫ్ అటెస్ట్మెంట్ చేసి ఇక్కడ ఆరు అంటే సివి అంటే మీకు ఏమంటే రెజ్యూమ్ అనేది ఒకటి ఇక్కడ మీరు ఏం చేయాలి, చాలా సింపుల్ అండి. ఒక ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారు, ఆ ఈమెయిల్ అడ్రస్ మీరు డైరెక్ట్గా సెండ్ చేస్తే సరిపోతుందండి. ఓకే, అయితే ఇక్కడ మీరు అంతకుముందు ఏమిటంటే అర్హత అనేది మనం చూద్దాం. ఇందులో అర్హత మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఫీల్డ్ వర్కర్ జాబ్స్కి ఇక్కడ రెండు జాబ్స్ ఉన్నాయి. గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎన్ని డిస్ప్లే చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇరవై ఒక వేల వరకు ఇక్కడ మనకి శాలరీ అనేది ఇస్తారండి. అయితే నాలుగు జిల్లాలు ఇక్కడ వర్క్ అనేది ఉంటుంది. విశాఖపట్నం, అనకాపల్లి, అన అంటే అన్నమయ్య, ఆ తర్వాత గుంటూరులో ఇక్కడ మీకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. అలానే ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి అసిస్టెంట్కి సంబంధించి అంటే ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి బీఎస్సీ చేసిన వాళ్ళు, three years diploma in engineering technology చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇరవై మూడు వేల ఆరు వందల మధ్యలో ఇక్కడ శాలరీ అనేది ఇస్తారు. యాభై లోపల మీ ఏజ్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారండి. అయితే ఇక్కడ మూడు రకాలుగా మనకు సీనియర్ రీసెర్చ్ ఫాలోయర్గా ఉద్యోగం ఉంది, ల్యాబొరేటరీ టెక్నీషియన్ జాబ్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఫీల్డ్ వర్కర్ జాబ్స్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. ఇది మంగళగిరి నుంచి, ఇది ఆంధ్రప్రదేశ్లో మనకి ఏంటంటే All India Institute Medical Science నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, అయితే ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్ డేట్లు అనేది ఇచ్చారు. వెన్యూ అని ఇవ్వడం జరిగింది, ప్లేస్ అనేది, ఆ తర్వాత టైమింగ్ ఇచ్చారు. ఆ తర్వాత మనకు కానీ చూసుకున్నట్లయితే ఇరవై ఆరో తేదీన జూన్ మీరు ఏమిటంటే ఇక్కడ ట్రైనింగ్ అంటే మనకు ఇంటర్వ్యూకి వెళ్ళాలండి. అందులో ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒరిజినల్తో కూడా అలానే ఫోటో కాపీ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది. మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు ఇంతవరకు మన టెలిగ్రామ్ అకౌంట్ కావచ్చు, అలానే వాట్సాప్ గ్రూప్ కానీ జాయిన్ కాకపోతే అందులో జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఎప్పుడు రిలీజ్ అయినా కూడా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఫ్రీగా పొందుతారు ఈ ఛానల్లోనే, అంటే వాట్సాప్ గ్రూప్ అలానే మన టెలిగ్రామ్ గ్రూప్లో. అలానే డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో దీనికి సంబంధించిన ఫుల్ పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు రావడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.